అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము సూర్యుడు. కీర్తనలు 84వ అధ్యాయం 11వ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. ఈ వచనం ప్రకారం దేవుడు తనను తాను సూర్యునితో పోల్చుకున్నాడు. ఈ సూర్యుడు మన కొరకు ఏం చేశాడో చూద్దాము. ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనము. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. ఈ సూర్యుడు ఉదయిస్తాడు, ఈ సూర్యుడు అస్తమిస్తాడు, మరలా తాను ఉదయించిన స్థలానికి చేరుటకు త్వరపడతాడు. అయితే ఒకరి ప్రార్థన ఈ త్వరపడే సూర్యుని కూడా త్వరపడకుండా ఆపివేసింది. ఎవరి ప్రార్థనో చూద్దాము. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము అని ప్రార్థన చేసెను. 13వ వచనం. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోషువ చేసిన ప్రార్థన ఉదయించడానికి అస్తమించడానికి త్వరపడుతున్న సూర్యుడినే ఆపివేసింది. అయితే యెహోవా సూర్యుడునై ఉన్నాడు అని చెప్పిన వాక్యం ప్రకారము ఈ సూర్యుడిని ఎవరి ప్రార్థన ఆపివేసిందో చూద్దాము. ఆదికాండం 32వ అధ్యాయం 22 నుండి 32 వచనాలలో యాకోబు చేసిన ప్రార్థన మనకు కనబడుతుంది. 26వ వచనంలో ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. 27వ వచనం ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. 28వ వచనంలో అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. చూశాం కదా, యెహోషువ ప్రార్థన సూర్యుని ఆపివేస్తే యాకోబు ప్రార్థన తనను సూర్యుడితో పోల్చుకున్న దేవుణ్ణే ఆపివేసింది. ప్రార్థన ద్వారా మన జీవితంలో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములను చూడవచ్చు. మనం కూడా యెహోషువ యాకోబు వలె మన సమస్యల కొరకు నీతి సూర్యుడైన మన దేవునితో పోరాడి గెలుద్దాం. Praise the Lord.